నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. And శ్రావణ మాసం వచ్చేసింది కదండి, మీరందరూ కూడా పెట్టుబడులకు చీరలు కావాలని చూస్తుంటారు. అండ్ మనం ఫంక్షన్స్ ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, అన్నిటికీ కూడా మంచి శారీస్ కావాలని చూస్తూ ఉంటారు. యాక్చువల్గా ఏంటంటే మనం లాస్ట్ వీడియోలో మనం పొందూరు చందేరి శారీస్ వీడియో అయితే చేసామండి. అసలు సూపర్ రెస్పాన్స్ అంటే సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అసలు శారీస్ అన్నీ 1 or 2 డేస్లో సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అండ్ మళ్ళీ కూడా అందరూ కూడా పెట్టుబడులకి వాటికి కూడా ఈ శారీస్ అడుగుతున్నారండి. అండ్ ఇదిగోండి ఈ శారీస్ అయితే చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి, అందుకని చెప్పేసి రీస్టాక్ చేయడం జరిగింది. చూడండి శారీస్ అయితే సూపర్ కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇవే కాకుండా ఈరోజు వీడియోలో మనం మళ్ళీ కొత్త స్టాక్ తీసుకొచ్చామండి. అండ్ ఈరోజు వచ్చేసి semi tussar sarees. ఇవన్నీ చూస్తుంది అయితే శ్రీ దేవాంగ సిల్క్స్లో అండి. ఏంటంటే ప్రతి వారం కూడా శ్రీ దేవాంగ సిల్క్స్లో మనం ఏం శారీస్ పెడుతున్నాం అనేది వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే ప్రతిసారి కూడా కొత్త ఐటెం పెడుతున్నాము అండ్ అందరికీ అందుబాటు ధరల్లో అండి. అంటే బయట మార్కెట్ కంటే కూడా వీళ్ళ దగ్గర చాలా చాలా తక్కువ ప్రైసెస్ ఉంటాయి. అండ్ ఈ రోజు అయితే మనం semi tussar sarees అండి. ఇవి బయట వచ్చేసి మీకు 25 వరకు అమ్ముతున్నారండి. అండ్ మనం వచ్చేసి వీళ్ళ షాప్లో ఏంటంటే జస్ట్ 1800 అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి, క్లాత్ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ. అండ్ ఇవే కాకుండా ఈ saree బ్రాసో శారీస్ అండి. బ్రాసోలో కూడానండి ఇవి ఎంతండి ప్రైస్?
1300, 1100 నుంచి 1300 వరకు.
ఓకే, ఇందులో కూడా 2 ప్రైసెస్ ఉన్నాయండి, ఈ 1100 అండ్ 1300. అవి కూడా మనం డీటెయిల్గా చూద్దామండి. ఈ రోజు వీడియోలో అయితే మనం ఈ శారీస్ అన్ని చూడబోతున్నాము. అండ్ శ్రీ దేవాంగ సిల్క్స్లో మనం ఏంటంటే ప్రతిసారి కూడా కొత్త ఐటమ్ చూపిస్తున్నామండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళది మెయింటెనెన్స్ ఫ్రీ అండి. వీళ్ళు ఏంటంటే ఇంట్లోనే షాప్ ఉంటుంది అండ్ వచ్చేసి మెయింటెనెన్స్ కూడా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే చేస్తారు కాబట్టి వీళ్ళకి చాలా తక్కువలో అయితే శారీస్ ఇస్తున్నారు. అండ్ ఇదిగోండి మనం Ponduru Chanderi cotton super super response వచ్చిందండి. చాలామంది మళ్ళీ రీస్టాక్ చేయమని అడుగుతున్నారు. 50 కావాలని అడుగుతున్నారు, 30 కావాలని అడుగుతున్నారు. ఎవరికి ఎన్ని కావాలన్నా కూడా సప్లై చేయగలరండి, ఎందుకంటే అంత స్టాక్ ఉంది. బట్ వీడియోలో ఏంటంటే అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నామండి. ఈరోజు వీడియోలో అయితే మనం Ponduru Chanderi cotton sarees, semi tussar sarees and వచ్చేసి బ్రాసో శారీస్ అయితే చూపిస్తున్నామండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే శ్రీ దేవాంగ సిల్క్స్ షాప్ అయితే విజిట్ చేయండి. గూగుల్ మ్యాప్స్లో మీకు శ్రీ దేవాంగ సిల్క్స్ అంటే మీకు లొకేషన్ కనిపిస్తుంది. KPHB కాలనీలో ఉందండి వీళ్ళ షాపు. సో వీలైతే కనుక షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఐటమ్ వచ్చేసి ఫస్ట్ పొందూరు చందేరి కాటన్ శారీస్ చూస్తున్నామండి. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో అయితే మనం చూసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇదిగోండి saree అయితే మనకి సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి saree గురించి అయితే.
చెప్పండి, ఏం చీరలు?
పొందూరు చందేరి కాటన్ మేడం ఇది.
ఓకే.
మనకు మంచి రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ టైం వీడియో పెట్టాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొత్త కొత్త డిజైన్స్ తెప్పించాం కస్టమర్స్ కోసం.
అవునవును. ఓకే
స్టాక్ వస్తూనే ఉంటుంది, మనం చూపించేప్పుడు తక్కువే ఉండొచ్చు కానీ రెగ్యులర్గా వస్తూ ఉంటుంది.
okay ఓకే
కస్టమర్స్ ఒకవేళ ఏమైనా అడిగితే మనం వాట్సాప్లో డిజైన్స్ పెడతా ఉంటాం అన్నమాట.
okay okay
ఇదిగోండి ఇప్పుడు డిజైన్ చూడండి, ఇది పళ్ళు complete thread weaving, border, saree అంతా కూడా పుట, థ్రెడ్ పుట, జరీ పుట, Gold zari thread పుట అండి.
okay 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 okay. ఒక లైను జరీ బుట్ట వచ్చింది, రెండు లైన్స్ థ్రెడ్ బుట్ట వచ్చినాయి.
అవునండి, థ్రెడ్ కూడా వస్తుందండి.
ఓకే
ఇది వన్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
Okay okay.
Okay అండి,
ఎంతండి దీని ప్రైస్ ఎంత?
ఇది 1800 అండి, 1800.
1800. ఓకే
ఇందులో కలర్ కాంబినేషన్స్ అండి.
ఓకే.
ఎవరికైనా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోమనండి.
బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో వస్తుంది కదండి, కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది.
దీనికి బ్లూ వచ్చినట్టుంది.
బ్లూ వచ్చింది, దీనికి వచ్చేటప్పటికేమో పింక్ వస్తుంది.
ఓకే ఓకే. పింక్ వచ్చిందేమో. ఓకే, ఇదే పింక్.
ఇదిగోండి ఇది వస్తుంది, పింక్ వస్తుంది.
ఓకే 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 ఓకే.
అట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్. అంటే ఇది ఆల్రెడీ మన కస్టమర్స్కి అన్నీ తెలిసింది కాబట్టి మనం దీని గురించి ఎక్కువ మనం చెప్పనవసరం లేదు.
అవును అవునవును.
మన క్వాలిటీ రేటే కస్టమర్స్కి చెప్పేసింది ఆల్రెడీ, అందువల్ల దీని గురించి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే
మంచి డిజైన్ చూపిందామండి. ఓకే,
ఓకే ఓకే. ఇంకున్నాయా అండి దీంట్లో?
ఇంకా ఉన్నాయండి.
ఓకే
నెక్స్ట్ డిజైన్ మేడం ఇది.
ఓకే.
అన్నీ కూడా దీంట్లో కలర్స్ వస్తాయి, కలర్ చార్ట్ వస్తుందన్నమాట.
ఆహాహా. saree అంతా ఓవరాల్గా ఇలాగే ఉంటుంది.
saree అంతా బుటీ, saree అంతా బుటీ ఆల్ ఓవర్.
ఓకే
పళ్ళు వచ్చేటప్పటికేమో leaves design ఇలా వస్తుందండి,
ఓకే. saree అంతా ఇలా ఉంటుంది. ఓకే, పళ్ళు వచ్చేసి ఇలాగ ఇచ్చారు.
అట్లా వస్తుందండి కాంట్రాస్ట్.
ఓకే ఓకే. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్. ఓకే, ఇదెంతండి?
1700 అండి.
1700. ఓకే.
అందులో మంచి కలర్స్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోమనండి, వాళ్ళు వెంటనే మనం పంపించవచ్చు.
కలర్స్ సిమిలర్ కలర్స్ వస్తున్నాయి కదండి.
అవునండి,
ఓకే
లాస్ట్ టైము ఈ కలర్ చార్ట్కి మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం.
ఓకే. మళ్ళీ మళ్ళీ అడిగారన్నారు కదా చీరలు.
అవునండి అవునండి అవును.
Okay okay.
Next ఇది అసలు
ఇందులోనేగా నేను తీసుకుంది.
అవునండి, ఇక్కత్ డిజైన్ అండి. పొందూరు చందేరిలో ఇక్కత్ డిజైన్.
ఓకే,
పళ్ళు వచ్చేటప్పుడు కంప్లీట్ ఇక్కత్తు,
మనం ఇలా చూపిస్తే బాగుంటుందేమో, అలా వేయండి. ఓకే
మొత్తం బాడీ అంతా ఇక్కత్తు, బార్డర్ ఇక్కత్తు, పళ్ళు ఇక్కత్తు అండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పుడు కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్ కదా.
అవునండి,
ఓకే. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
కేవలం 1500 అండి.
ఓకే
ప్రజెంట్ అయితే 2 కలర్స్ చూపిస్తున్నాం, కలర్స్ వస్తాయండి.
Okay okay.
Okay అండి, అదొక ఐటమ్ అది.
ఇది కూడా పొందూరేనండి?
ఇది పొందూరు చందేరి కాటన్ అండి. ఇది కూడా
ఆహాహా.
చాలా లేటెస్ట్ డిజైన్ అండి ఇది.
ఓకే. ఇది మొత్తం saree అంతా ఇలా పైన కింద బార్డర్స్ వచ్చినాయండి.
saree అంతా అవునండి, ఆ పైన కింద ఇలా బార్డర్ వస్తుంది.
ఓకే, రెండు పక్కల బార్డర్స్.
టూ సైడ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
కంప్లీట్ వీవింగ్, గోల్డ్ జరీ, సిల్వర్ జరీ, రేషం మూడు వస్తాయండి.
ఆహా. ఓకే. ఆహాహా.
మీకు ఫ్లవర్ డిజైను.
ఓకే.
ఇది వచ్చేటప్పుడు పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాలా డిఫరెంట్గా వస్తుంది.
ఓకే. బుటీలో వచ్చినట్టుంది.
బుట్టి ఇచ్చాడండి.
ఇదే ఇదే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి బుట్టి ఇదిగోండి ఇది.
ఓకే,
అది అట్లా చూడండి.
ఇలా వచ్చింది కదా. ఓకే. ఇంకా హ్యాండ్స్కి బార్డర్ లాగా ఏమి ఇవ్వలేదండి, మొత్తం బుటీయేనా?
ఇదిగోండి హ్యాండ్స్కి ఇచ్చాడండి, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు.
ఆహా, హ్యాండ్స్కి ఇచ్చారా? ఓకే ఓకే ఓకే
2000 అండి, ఓన్లీ 2000.
ఓకే. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
మంచి కలర్స్ ఉన్నాయండి, అన్నీ కూడా డార్క్ షేడ్స్.
Okay.
ఒకటి magenta pink, navy blue, మంచి rust colour, rust,
Magenta pink, navy blue, rust colour.
మంచి పెసర గ్రీన్ అండి అది.
ఓకే. ఇవేంటంటే పొందూరులో చాలామంది కాస్ట్లీ చూస్తారండి.
అవునండి, మన అందుబాటు ఉన్నాయండి.
ఇవేంటంటే మనకు అందరికీ రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి అన్నమాట.
అంతే కూడా మన పవర్లో మీద తయారు చేస్తుంది, హ్యాండ్లూమ్ మాత్రం కాదండి, ఓన్లీ పవర్లో.
Okay okay okay.
ఎలాగన్నారు కదా మీరు, చూడండి.
కలర్, ఈ కలర్ కాంబినేషను ఏంటంటే ఇట్లా ఎత్తి కొట్టినట్టు అనిపిస్తుంది, శారీని హైలైట్ చేస్తుంది.
అవునండి. అసలు ఈ రేటుకి డిజైన్ తయారు చేయడం గొప్ప అండి.
అవును అవును అవును.
ఈ కంప్లీట్ గోల్డ్ వీవింగ్ అండి, గోల్డ్ జరీ, రేషం జరీ, కంప్లీట్ మనకి జామ్దాని వర్క్ అండి.
అందులో కూడా అంత వీవింగ్లో.
అంటే జామ్దాని వర్క్ చేసే టైపులో పళ్ళు కూడా జామ్దాని.
ఓకే ఓకే. టైప్లో. ఓకే ఓకే.
ఇది వచ్చేటప్పటికి
బ్లౌజ్ ప్లెయిన్. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు కదండి, సన్న సారల్లో గోల్డెన్ డిజైన్లో ఇచ్చారు.
అవునండి, సన్న సారీ గోల్డెన్ డిజైన్ ఇచ్చాడండి. టిష్యూ చాలా బాగా ఇచ్చాడండి.
ఓకే ఓకే ఓకే. ఇది హైలైట్ అవుతారులేండి.
అవును, చాలా హైలైట్ అవుతుంది. రేటు కూడా చాలా ఎకానమీ అండి ఇది.
అవునవునవునవును. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన షాప్లో చెప్పాల్సింది ప్రైసెస్ ఏనండి.
అంతేనండి.
Prices and latest designs, latest varieties.
Varieties price వచ్చేటప్పటికి 1300 కేవలం, ఓన్లీ 1300.
1300ఏనా? Okay okay
అందులో ఇదిగోండి colour combination, body background మాత్రం ఓన్లీ ఇదే వస్తుంది క్రీము.
okay
ఈ కాంబినేషన్స్ మారుతుంటాయండి, Customer జాగ్రత్తగా గమనించుకోవాలి, కాంబినేషన్ మారుతూ ఉంటుంది.
ఓకే okay. ఆహాహా.
ఇదిగోండి సేమ్.
ఓకే, saree అంతా సేమ్ డిజైన్, కలర్ అంతా సేమ్ ఉంటుంది.
అవును అవును, కాంబినేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అంతే.
మనకేంటంటే ఈ కలర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మనకి. ఓకే, ఇది 1300.
1300 కేవలం.
ఇదెంత అండి? ఇది
ఇది 2000 అండి.
2000. Okay okay okay
2000. okay, ఇది ఒకేలా ఉంటుంది, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది వర్క్.
okay okay.
పళ్ళు ఏమో షోల్డరు, saree అంతా ఇట్లా బూటే వస్తుందండి.
ఓకే. ఆహా, ఓకే.
అదే ఇదిగోండి ఇట్లా.
ఇది పళ్ళునా అండి?
ఇది పళ్ళు అండి.
Okay okay
saree అంతా ఇట్లా బూటీ వస్తుంది.
okay okay.
Blouse వచ్చేసరికి కాంట్రాస్ట్, యాజ్ యూజువల్గా contrast blouse.
Okay okay.
Only tussar బేసే వస్తుంది.
ఓకే.
ఇందులో కలర్స్ 1 2 3 అండి.
3 colours. Okay.
Only కేవలం 1900 మాత్రమే అండి.
ఆహాహాహా.
1900.
ఓకే.
పొందూరు చందేరిలో మరొక డిజైన్ అండి.
ఓకే.
ఇది చూపించామండి.
ఇది లాస్ట్ టైం చూపించినట్టున్నాం కదండి.
ఇది చాలా రిపీట్ వస్తుందండి ఇది ఆర్డరు.
ఓకే ఓకే ఓకే.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పుడు కాంట్రాస్ట్, saree అంతా బంచెస్ వస్తాయండి.
ఓకే ఓకే. చాలామంది మళ్ళీ అడిగారు అన్నారు కదా రీస్టాకు.
మళ్ళీ అడిగారు. అవును, రీస్టాక్ అడిగారు.
ఓకే
అందులో కలర్స్ అండి ఇవి. ఇది కస్టమర్ మంచి రెస్పాన్స్ ఇచ్చారండి దీనికి మాత్రం.
ఓకే ఓకే.
చాలా.
1600 అండి ఇది.
1600 అండి.
ఓకే. చూస్తున్నారు కదండి saris, Ponduru Chanderi cotton saris. Last వీడియోలో అయితే చాలామంది మళ్ళీ రీస్టాక్ చేయమని అడిగారండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉండింది చాలామంది. అంటే ఇంకోటి ఏంటంటేనండి, చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయింది ఈ శారీస్ అయితే. సో ఏంటంటే మళ్ళీ మనకి తీసుకొచ్చారండి, మళ్ళీ కలెక్షన్ వచ్చింది. సో నచ్చిన వాళ్ళైతే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే శారీస్ అయితే చాలా ఫాస్ట్ సేలింగ్ ఉన్నాయండి. ఇందులోనే ఇంకొక డిజైన్ అండి, ఇదిగోండి.
ఇది చూడండి,
ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇక్కడ చిన్న చిన్న బంచెస్ వచ్చినాయి అండి. ఇది కొంచెం పెద్దగా కనిపించింది కదా మనకి, ఇవి వచ్చేసి చిన్న చిన్న బంచెస్ అండి. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు, జస్ట్ ఊరికనే ఇలా తీసి చూపిద్దాం.
చూపిస్తాను.
saree అంతా ఇది పళ్ళుకి కొంచెం ఎక్కువ వస్తాయి, saree అంతా అలా వస్తాయి కదా.
పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓకే బా, ఇది భలే ఉందండి బ్లౌజు.
అవునండి.
ఓకే ఓకే.
ఓకే, నెక్స్ట్.
ఇందులోనే ఇది ఒక కలర్ కదండి.
అవునండి, 2 కలర్స్
ఓకే, రెండు ఆల్మోస్ట్ సిమిలర్గా ఉన్నాయి.
అంటే కాంబినేషన్ కొద్దిగా తేడా.
ఓకే ఓకే. నెక్స్ట్ అండి,
నెక్స్ట్.
చాలా కలెక్షన్ తెచ్చారు కదండి పొందూరులో.
అవునండి అవునండి, అంటే మనం రెండు రెండే చూపిస్తున్నాం. ఇదిగోండి, ఇది 1700 అండి.
ఓకే.
కంప్లీట్ రేషం బోర్డర్.
ఆహాహా. ఓకే.
కంప్లీట్ రేషం బార్డర్, saree అంతా రోజ్ ఫ్లవర్స్, పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
ఓకే ఓకే, బాగుంది, ఇది కూడా బాగుంది. ఇది బ్లౌజ్ బుటీస్ వచ్చినాయి ఈ బ్లౌజ్ అంతా. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయండి.
అందులో 2 కలర్స్ అండి.
ఓకే ఓకే
ఇంకా స్టాక్ వస్తుంది, మనం వాళ్ళకి కావాలంటే వాట్సాప్లో పంపిస్తాం.
ఓకే,
అది 1700 అండి కేవలం 1700.
ఇది 1700. Okay okay
ఇది ఒకటి అండి, లాస్ట్ టైం మంచి రెస్పాన్స్ వచ్చిందండి. లోటస్ డిజైన్.
ఓకే
ఇది పళ్ళు,
ఓకే, ఇలా వేసేయండి.
పళ్ళు అండి. ఇది saree బంచెస్ అండి.
ఓకే, saree అంతా ఇలా చిన్న చిన్న బంచెస్ వస్తాయి. ఓకే ఓకే
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది టసర్ బేసే, కలర్ కాంబినేషన్ మారుతూ ఉంటుందండి.
ఓకే ఓకే, చూస్తున్నారు కదండి వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రైసెస్ అండి. ప్రైసెస్ చాలా అంటే ఇవి అయితే 1500 అండి. ఈ మనకి ఫ్లవర్ వచ్చింది కదా, ఈ లోటస్ ఫ్లవర్, దీని ఇవైతే 1500 ప్రైస్. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే ఈ 1500కి మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవండి. ఎందుకంటే వీళ్ళది మెయింటెనెన్స్ ఫ్రీ అండి. వీళ్ళకి ఇంట్లోనే షాప్ ఉంటుంది, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి మనకేంటంటే చాలా తక్కువ ప్రైసెస్లో అయితే శారీస్ వస్తున్నాయండి. పొందూరు చందేరి కాటన్ శారీస్ లాస్ట్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇప్పుడు కూడా కలెక్షన్ అయితే హెవీ కలెక్షన్, లాస్ట్ టైం వచ్చిన దానికంటే ఎక్కువ డిజైన్స్ వచ్చినాయండి. ఎవరికైనా ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఇంకొక కలెక్షన్ ఉందండి ఇందులోనే, అది కూడా చూద్దాము. ఇది ఇంకొక కొత్త డిజైన్ వచ్చిందండి మనకి పొందూరు చందేరిలో. ఇదిగోండి, కొత్త డిజైన్ వచ్చింది చూడండి.
అవునండి. పళ్ళు, చక్క బార్డరు, saree అంతే బుట్టి.
ఓకే, బార్డర్ అనేది టూ సైడ్స్ వస్తుంది కదండి.
టూ సైడ్ ఉంది madam, two side ఉంది.
okay okay, టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి ఇక్కడ. అండ్ పళ్ళు వచ్చేసి పళ్ళు హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఓ డిఫరెంట్గా ఇచ్చారండి బ్లౌజు.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి లైన్స్.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ లైన్స్లో ఇచ్చారండి. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇలాగ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి.
ఇదెంతండి?
1500 అండి, కేవలం 1500.
ఓకే ఓకే ఓకే, ఓ మంచి కలర్స్ ఉన్నాయండి.
అవునండి
పేస్టల్, ఈ జామ్దానీలో మోస్ట్లీ పేస్టల్ కలర్సే ఉంటాయి కదండి. సారీ, పొందూరులో.
అవునండి, పేస్టల్ షేడ్స్ వస్తాయి పొందూరులో,
ఓకే,
అన్నీ పేస్టల్ షేడ్స్ అండి.
అన్నీ పేస్టల్ షేడ్సే ఉన్నట్టున్నాయి.
అందులో కలర్స్ అండి.
ఓకే, పొందూరులో అద్భుతమైన వెరైటీ.
చాలా తక్కువ రేటు, అసలు తక్కువ రేటు, ఇంకా తక్కువ రేటు, ఓన్లీ కేవలం 1000 రూపీసే.
ఓకే. ఆహా! అదే అదే ఇంకా తక్కువ రేటు. ఆహా! ఓకే, చాలా బాగుందండి.
కేవలం 1000 రూపీస్.
ఓకే, బాగుంది.
పళ్ళు, బార్డరు, saree అంతే బూటీ, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుందండి బ్లౌజ్.
ఓకే. ఆహాహా! ఓకే ఓకే.
ఇదండి బ్లౌజ్.
ఆహా! బాగుందండి, చాలా గ్రాండ్గా ఉంది.
అవునండి, అవును.
అందులోనూ 1000 రూపాయలు అంటున్నారు మీరు. బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా?
అందులో కలర్స్
ఓకే, మంచి yellow colour, mustard, okay, mehndi green, okay, మంచి గ్రీన్ వచ్చింది.
మంచి yellow, మంచి పింకు,
ఓకే
మంచి రమా గ్రీను, మంచి కనకాంబరం.
ఓకే, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
అవును,
అందులోనూ 1000 రూపాయలు అంటే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు.
1000. అవును,
ఈ ప్రైస్లో అయితే మీకు బయట ఎక్కడ దొరకవండి, ఎందుకంటే అంత మంచి కలర్ కాంబినేషన్స్. అండ్ పొందూరు చందేరి కాటన్కున్న క్రేజ్ అయితే అంత ఇంత కాదండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. ఏమంటే తొందరగా తొందరపడండి, ఎందుకంటే మళ్ళీ చాలామంది కూడా తర్వాత షాప్ని కూడా విజిట్ చేస్తున్నారండి. ఎందుకంటే స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎందుకంటే మెటీరియల్ కానీ ప్రైస్ కానీ అంత బాగున్నాయండి, అందుకని అంత ఫాస్ట్ సేలింగ్ ఉంది. సో ఎవరికైనా నచ్చితే చాలా ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే అయిపోయిన తర్వాత అడిగితే మళ్ళీ శారీస్ దొరకట్లేదు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే మళ్ళీ రీస్టాక్ అవుతాయండి, బట్ ఏంటంటే కొంచెం టైం పడుతుంది అంతే. ఒకవేళ ఇప్పుడు ఇవి వీడియోలు చూసినవి అయితే మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే.
అంటే రెండు పీసులు చూపిస్తాను, ఇందులో కలర్స్ వస్తాయి.
ఆహాహా.
మాకు ఇలాగ అలవాటు అయిపోతుంది.
ఓకే, మందార పూలు
పళ్ళు, అవునండి, కిందంతా ఫ్లవర్ వాజ్ డిజైన్ బంచెస్ లాగా చిన్న చిన్న ఫ్లవర్ అండి.
బంచెస్ లాగా వచ్చినాయి. ఇక చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. ఓకే, saree అంతా ఇలాగే వస్తుంది కదా.
అవునండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్.
ఓకే, మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలరు. ఓకే, బూటీస్ వచ్చినాయి బ్లౌజ్ అంతా చిన్న చిన్నగా.
అందులో 1900 అండి.
ఇదెంత అండి ప్రైస్? ఓకే, ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి.
2 colours, present 2 colours, ఇంకా స్టాక్ వస్తూ ఉంటుందండి.
Okay okay ఓకే ఓకే సరే. Tussar sarees.
semi tussars అండి.
ఓకే
మన కస్టమర్స్ చాలామంది టస్సర్ శారీస్ కావాలని అడుగుతున్నారండి.
ఓకే
అంటే మనం ప్యూర్ అయితే పెట్టట్లేదు కానీ సెమీ టస్సర్ పెడుతున్నాం.
ఓకే.
యాక్చువల్గా అయితే మార్కెట్లో 2500 అబోవ్ పైనే ఉంటుందండి, 3000 వరకు కూడా అమ్ముతున్నారు.
ఆహా ఆహా.
కేవలం మన దగ్గర 1800.
1800.
చూడండి, చాలా బాగుంటుందండి.
క్లాత్ కూడా బాగుందండి, చాలా బాగుంది క్లాత్ కూడా.
Zari checks, complete floral designs, digital prints.
Okay, floral design. Okay
ఇదిగోండి పళ్ళు, వచ్చేటప్పటికి బ్లౌజ్
ఓకే,
ఇది వస్తుంది.
కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు. మనకు పళ్ళులో ఎలా వచ్చిందో అదే కలర్లో లైన్స్ డిజైన్లో ఇచ్చారు.
అవును, అట్లా వస్తుంది.
ఓకే
కేవలం సెమీ టసరు 1800 అండి.
ఓకే. ఆహాహా.
ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే,
కావాల్సిన కస్టమర్లు కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకుంటే వెంటనే మనం పంపిస్తాం.
green, ash colour,
Ash colour, mustard,
mustard,
మంచి ఇంగ్లీష్ కలరు, అంటే మా పేరు రాలేదు కాబట్టి ఇంగ్లీష్ కలర్ అన్న.
అది అది అంతే, ఇది కూడా అంతే అనుకోండి.
ఇది కూడా ఇంగ్లీష్ కలరే. లక్ష Light blue.
Light blue.
ఇది మంచి టస్సర్ కలరు. నిదానంగా వేస్తున్నాను, బాగా వేస్తాను. పింక్ షేడు,
చూస్తున్నారు కదండి, ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ సెల్లింగ్ ఉంది కాబట్టి.
ఇది కూడా English colour,
మీరు ఇలాగా సార్ ఇలా వేస్తున్నప్పుడే కొంచెం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
blue shade. ఇది మంచి లెవెండర్.
లెవెండర్ ఆల్మోస్ట్ 10 కలర్స్ దాకా ఉన్నట్టున్నాయి కదండి.
అవునండి.
ఓకే, చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి అండ్ చాలా ఫాస్ట్ సెల్లింగ్ శారీస్ అండి. అండ్ సెమీ టస్సర్ ఇదైతే మీకు బయట ఎక్కడా కూడా మీకు 2500 అబోవే ఉంటుంది, కానీ తక్కువ మాత్రం ఉండదండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ అండి.
ఇది brasso saris madam.
Okay.
Brasso complete chiffon, దాని మీద brasso, pure and pure quality అన్నమాట.
ఆహా. okay. ఓకే.
ఇది 1300 అండి.
ఆహా.
బేస్ వచ్చి ఇది క్రీమ్ బేస్ వస్తుంది. ఎన్ని డిజైన్స్ అన్నా ఇవ్వగలం మనం.
ఓకే. ఓకే.
అందులో ప్రస్తుతం మనం 2 డిజైన్సే చూపిస్తున్నాం.
ఓకే.
ఇదొకటి, ఇదొకటి. ఓన్లీ క్రీమ్ బేస్ 1300 అండి.
ఆహా. అంటే ఇవి ఎన్ని పీసెస్ కావాలన్నా తెప్పించగలరా?
ఎన్నన్నా ఇవ్వగలం.
ఓకే.
ఇందులో రకరకాల డిజైన్స్ వస్తాయన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
అంచేత మనం ఎక్కువ చూపించలేదు డిజైన్స్.
ఆహాహా.
అందులోనే బ్రాసోలో కలర్ బేస్ అండి.
ఆహా.
ఇది చూడండి 1100.
ఆహాహాహా.
ఈ ఫ్యాబ్రిక్ వేరు మళ్ళీ. ఇది షిఫాను.
ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఏమో కొంచెం చిన్న క్వాలిటీ వస్తుంది అన్నమాట అండి.
ఓకే.
ఇవి అందులో కలర్స్ 1100 అండి. ఇది మంచి కలర్స్.
ఓకే. ఇది ఒక్క నిమిషం అండి, ఇది ఒక్క చీర జస్ట్ ఇలాగా పళ్ళు చూపిద్దాం.
మీ ఇష్టం అండి. మీ ఆడవారు మీకు ఏదో చెప్పగలరు, ఆడవారికి ఎలాగా ఇష్టమో అలాగా కాబట్టి మీరు చెప్పగలుగుతున్నారు.
ఓకే. అంటే క్లాత్ బాగుందండి చూస్తే.
అవునండి.
ఓకే.
ఇదిగోండి పళ్ళు అండి.
ఇది పళ్ళు, saree అంతా ఇలాగే వస్తుంది.
saree అంతా ఇట్లాగా చూడండి.
ఓకే. ఓకే.
మీ కోరిక ప్రకారం మొత్తం ఇప్పేస్తాం saree.
ఓకే. మీకేంటంటే నేను ఎందుకు శారీస్ అన్నీ ఓపెన్ చేయమనట్లేదంటే మీకు కొంచెము మీరే చేసుకుంటారు కదండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కస్టమర్స్ తోటి.
అవును అవునండి, అవునవును. ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఓకే. ఓకే. ఓకే.
ఇందులో మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
మంచి కలర్స్ ఉన్నాయి. ఓకే.
మంచి గ్రీను, మంచి టమాటా పింకు, మంచి మెహందీ, ఇది లక్స్ గ్రీను, ఇది మంచి ఐస్ క్రీమ్ కలరు, మంచి ఐస్ క్రీమ్ పింకు.
మెహందీ అందులోనే అది డిజైన్ వేరండి.
అవునండి.
ఓకే.
ఇది టస్సరు.
ఓకే.
ఇది ఎలాచీ కలర్ అండి, ఎలాచీ పింక్.
ఓకే. మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి కూడా.
అన్నీ మంచి కలర్స్, అన్నీ కూల్ కలర్స్ అండి.
ఓకే.
కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
1100 అన్నారు కదా.
1100 ఓన్లీ 1100.
Okay. Okay.
First చూపింది క్రీమ్ ఏమో 1300, Colour chart 11.
Okay. Okay.
మనం ఎన్ని చీరలన్నా మనం సప్లై చేయగలం.
Okay. Okay.
Next last but least
But not least.
మంచి టస్సర్లో ఫ్లోరల్ ప్రింట్ కట్ వర్క్ అండి.
ఫ్లోరల్ ప్రింట్లో వచ్చినట్టుంది. ఓకే.
మంచి ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇవన్నీ కూడా సింగిల్ పీసులు అండి.
ఓకే.
1800 అండి.
ఆహా!
ఇవన్నీ సింగిల్ పీసులే వస్తాయి.
ఇవన్నీ సింగిల్ పీసెసే. ఓకే.
ఇలాగ మనం ఎన్ని డిజైన్స్ కావాలన్నా వస్తాయి.
ఇది బ్లౌజ్.
ఆ బ్లౌజ్ అండి.
ఓకే. ఓకే.
అందులో అదొకటి, ఇదొకటి.
ఎంతన్నారు ఇది? 18.
1800 అండి.
ఇది కూడానా?
అది కూడానండి.
ఓకే. ఇవన్నీ కట్ వర్క్లో వచ్చినాయా?
కట్ వర్క్ అండి.
ఈ రెండు కట్ వర్క్లో వచ్చినట్టున్నాయి.
అవునండి,
ఓకే. బ్లౌజ్ ఇలా వచ్చినట్టుంది.
అవునండి. బ్లౌజ్ అట్లా
ఓకే. అంటే ఇది heavy work saree, heavy work ఇచ్చేసరికి బ్లౌజ్ కొంచెం లైట్గా ఇచ్చాడు.
లైట్గా ఇచ్చాడండి.
ఓకే.
అందులోనే టస్సర్లో ఓన్లీ సింగిల్ కలర్ బ్లాక్ అండి.
ఆహాహా.
Complete ikat border, complete thread work.
Okay. Okay. Bird design వచ్చినట్టుంది saree అంతా కూడా.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది.
ఆహాహాహా.
కేవలం 1500 మాత్రమే అండి.
ఓకే. ఇది ఒకటి 1500.
1500. ఇవి ఓన్లీ బ్లాకే వస్తాయి.
ఓకే.
ఎన్ని కావాలన్నా మనం ఇవ్వగలం.
ఎన్ని కావాలన్నా ఇవ్వచ్చు.
ఓకే.
చూసారు కదండి శారీస్. మనము ఈరోజు వీడియోలో వచ్చేసి Ponduru Chanderi cotton sarees, tussar sarees, brasso sarees అన్నీ కూడా చూసామండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా ఒకదానిని మించి ఒకటి ఉన్నాయి. అండ్ పొందూరు చందేరి అయితే చాలామంది మళ్ళీ రీస్టాక్ అడిగారండి, అందుకని చెప్పి రీస్టాక్ చేయడం జరిగింది. అండ్ బ్రాసో శారీస్ అండి, చెప్పాలంటే అసలు ఎంత బాగున్నాయోనండి. ఇదిగోండి, ఇవైతే బ్రాసో శారీస్. ఇది కూడా బాగుందండి. 1100, జస్ట్ 1100. మీకు మార్కెట్లో ఇవి 1500 అబవ్ ఉంటాయి కానీ అంతకంటే తక్కువ ఉండవండి. అండ్ ఈ బ్రాసో అండి, అండ్ మనము ఈ బ్రాసో చూసాం కదండి, ఇదైతే చాలా ప్రైస్ చాలా తక్కువ అండి.
2000 అండి బయట.
ఇవి ఎంత అన్నారు? 1300?
1300 అండి.
ఓకే. ఇవి కూడా మనకి బయట 2000 పైననే ఉంటాయండి, తక్కువైతే ఉండవు. క్లాత్ అయితే చాలా బాగుందండి, నేను లైవ్లో చూసి చెప్తున్నాను. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. దేవాంగ సిల్క్స్లో శారీస్ అంటే ఇప్పుడు చాలా క్రేజ్ పెరిగిపోయిందండి. ఎందుకంటే ప్రైస్ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ప్రైస్. ఎందుకంటే మనము మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి వీళ్ళ దగ్గర చాలా తక్కువలో అయితే ప్రైసెస్ శారీస్ దొరుకుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, లేటెస్ట్ వెరైటీస్ అండి. లేటెస్ట్ వెరైటీస్ ఎక్కడ ఉంటాయో అవి ఫస్ట్ శ్రీ దేవాంగ సిల్క్స్లోనే దొరుకుతాయి అనేది మనం తెలుసుకోవాలండి. ఎందుకంటే చాలా కలెక్షన్ అయితే తెస్తున్నారు. సార్కి 40 years అనుభవం ఉందండి ఈ ఫీల్డ్లో. సో ఏంటంటే ఎక్కడ దొరుకుతాయి మంచి శారీస్ అండ్ ఎంత ప్రైస్ కూడా ఎంత వేరియేషన్ చూపించవచ్చు అనేది సార్కి బాగా తెలుసు. అందుకని చెప్పేసి మనకైతే చాలా తక్కువ ప్రైసెస్లో మంచి వెరైటీ శారీస్ అయితే చూపిస్తున్నారండి. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఇది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. అందుకే ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాం మేము. సో thank you అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.